జాగ్రత్తగా చూసి ఎవరు మన పార్టీకి పనిచేస్తారు, ఎవరు ప్రజల తరఫున పోరాడగలుగుతారు, ఎవరు నిజాయితీగా పనిచేయగలుగుతారు, ఎవరు రాబోయే రోజుల్లో మళ్ళీ పార్టీ జెండా బలంగా మోసేవాళ్ళు ఉన్నారు, వాళ్ళ పేర్లే తీసుకొని వాళ్ళ మన కార్యకర్తగా చేసి మీరు అన్నారు కదా ఈసారి గుర్తు పెట్టుకోండి ఎవరు ఇక్కడ వచ్చిన వాళ్ళు అని చెప్పేసి. అందుకే గుర్తు పెట్టుకోవాలంటే మీరు కరెక్ట్గా మీ పంచాయతీ తరఫున నా పేర్లు కరెక్ట్గా రాస్తే మళ్ళీ మర్చిపోయే అవకాశాలే రాకుండా జరుగుతుంది. ఆ విధంగా తయారు చేసుకుని ఈ 1.5 సంవత్సరంలో వాళ్ళ పనితీరు అందరికీ తెలుసు, ఏ విధంగా ఇబ్బంది పెడుతున్నారు, ఏ విధంగా వాళ్ళ వ్యాపారాలంతా అమలు చేశారు, కానీ మిగతా కార్యక్రమాలు ఏ విధంగా చేస్తారు ఇప్పుడు అర్థమవుతుంది. ప్రజలు కూడా అర్థమవుతుంది. ఆత్మకూరులో అవినీతి జరిగేది ఎంత జరుగుతుందో మీకు అందరికీ తెలుసు. ఎవరైనా అడగండి, ఒక 40 టిప్పర్లు పెట్టి ఎవరో చెప్పారు, ఇప్పుడు దాకా వాళ్ళ జీవితంలో ఆత్మకూరులో 50 టిప్పర్లు రాత్రిపూట నడిచి ఒక 3 లక్షల క్యూబిక్ మీటర్లు మట్టి తోలడం అనేది ఇప్పుడు దాకా ఎప్పుడు జరగలేదు అని. జైదలలో దాదాపు 400 ఎకరాలు జామాయి దగ్గర ఉండి పోలీసులు పెట్టి ఫ్యాక్టరీలు పంపించారు. మల్లిపాడులో మీ అందరికీ తెలుసు, ఎలక్షన్ అయిపోయితే 1 లక్ష కోట్ల కొండ ఉండింది. ఆ కొండ ఎట్ట కరిగిపోయిందో తెలుసు. ఇంకా ఆయన గురించి ఘనకార్యాల గురించి చెప్పాలంటే ఒక రోజంతా పడుతుంది. కానీ మీకెందుకు గుర్తు చేస్తున్నానంటే, ఈ విధంగా అబద్ధాలు చెప్పే వాళ్ళని పార్టీలో మన ప్రభుత్వంలో తీసుకొచ్చారంటే మనకి అది ఇంతే. రేపు రాబోయేది మీ పిల్లల భవిష్యత్తు, వాళ్ళ గురించి ఆలోచించు. న్యాయం జరగాలంటే మళ్ళీ జగనన్నే రావాలని చెప్పి మీకు అందరికీ మళ్ళీ గుర్తు చేసుకుంటూ ఈ ప్రోగ్రామ్కి ఇంత పెద్ద ఎత్తున పాల్గొన్నందుకు మీ అందరికీ చేరు పేరు పేరున నమస్కారం.
కందుకూరి ఫ్యామిలీ షాపింగ్ మాల్లో అద్భుతమైన ఆషాఢం, అమోఘమైన శ్రావణం ఆఫర్లు అనేకం, వస్త్రాలు సమ్మోహనం. 1295 రూపాయల చందేరి డిజిటల్ లంగా ఓణి సెట్ 695 రూపాయలకే. 1595 రూపాయల కావ్యాంజలి లంగా ఓణి సెట్ 995 రూపాయలకే. 1595 రూపాయల టిష్యూ జెరీ బ్రోకెట్ పట్టు శారీ 995 రూపాయలకే. 2495 రూపాయల కళాకృతి పట్టు శారీ 1595 రూపాయలకే. 3995 రూపాయల హెవీ రాఖీ బ్లౌజ్ వర్క్ పట్టు శారీ 2595 రూపాయలకే. 345 రూపాయల ఐస్ మ్యాజిక్ సిల్క్ శారీ 245 రూపాయలకే.
Ahalya 3 piece set 395 రూపాయలు. ప్రేమిక ఏ లైన్ కట్ టాప్స్ 395 రూపాయలు. 1+1 మీనాక్షి డ్రెస్ మెటీరియల్స్ 999 రూపాయలు. రెండు కందుకూరి ఆల్ఫిన్ నైటీస్ 999 రూపాయలు. మెన్స్ బ్రాండెడ్ జీన్స్ పై 50% ఆఫ్. 1195 రూపాయల ఫంకీ జీన్స్ 795 రూపాయలకే. 1+1 కాటన్ ప్యాంట్స్ 999 రూపాయలు. 1+2 పీక్స్ క్యాజువల్ షర్ట్స్ 999 రూపాయలు. రేమండ్ జోడీ ప్యాక్ 595 రూపాయలు. ప్యూర్ కాటన్ బెడ్ షీట్స్ 149 రూపాయలు. కిడ్స్ వేర్ పై flat 50% off. Kandukuri family shopping mall, RTC దగ్గర, నెల్లూరు.